తల్లి కొడుకులు కలిసి నా మీద అయితే నింద దెంగనికైతే ప్లాన్ చేశారు కదా. నా మీద అయితే నింద దెంగనికైతే ప్లాన్ చేశారు కదా.
నువ్వు పట్టుకొని
ఒక నేను అనలేకట మీ కొడుకు మాటలు విని నా మీదకి రావాకు, మీ కొడుకు మాటలు విని నా మీదకి రావాకు.
అన్న ఎందుకంటాడు? అన్న ఎందుకంటాడు? నేను పంపించాను.
ఒక నీకు ఎంత మొత్తుకొని చెప్పాలక? ఎంతున్నా మీ కొడుకు పక్కనే మాట్లాడతావా, నా పక్క మాట్లాడవు కదకా. ఎంతున్నా మీ కొడుకు పక్కనే మాట్లాడతావా, నా పక్క మాట్లాడవు కదకా.
నువ్వు అంటున్నావు ఏరా, నేనేం చేసినారా నిన్ను?
కానీ నేనే వల్లే కదా, కానీ నేనే వల్లే కదా.
నువ్వు అన్నాడు.
నేను మీ కొడుకుని ఏమల్లెక్క, నాకు తలకాయ నచ్చింది, ఒక గ్లాస్ టీ తెప్పక. నాకు తలకాయ నచ్చింది, ఒక గ్లాస్ టీ తెప్పక. నేనే ఎప్పుడు అన్నాక మీ కొడుకుని? మీ కొడుకు దెబ్బ తిన్నాం, మమ్మల్ని మట్ట కొడిపి కొట్టే సార్లే మీ కొడుకు, మమ్మల్ని మట్ట కొడిపి కొట్టే సార్లే మీ కొడుకు.
అన్న
నా పిల్లాడు పాలాయి పిల్లాడు, పసి పిల్లాడు మీ కొడుకు, పాలాయి పిల్లాడు, పసి పిల్లాడు మీ కొడుకు.
లే, నువ్వేం చేసినావు నువ్వు?
ఏమాతి కా, ఏమాతి వడినా, ఏమాతి కా, ఏమాతి వడినా?
నువ్వు మా
నేను కొట్టానా?
రే, నువ్వు నటన చేయకురా.
నేను ఎప్పుడు కొట్టానా నేను? నేను ఎప్పుడు కొట్టానా నేను?
లే, కేసు పెడితే పోలీసులు వస్తారు. ఇట్లా మాటలు మాట్లాడతావు నువ్వు.
ఒక అటకాదు నైనా సొమ్మి, ఒక అటకాదు నైనా సొమ్మి.
ఇట్లా మాటలు మాట్లాడతావు నువ్వు. నువ్వు ఇట్లా
ఆ పక్కన్న మాటలు ఈ పక్క దగ్గర, ఈ పక్కన్న మాటలు ఆ పక్క దగ్గర వేరే రకం మల్టీనా నువ్వు? ఒక నేను కొట్టాలి చెప్పేంత వరకు మళ్ళీ మాట్లాడు, చెప్పేంత వరకు మళ్ళీ మాట్లాడు.
చెప్పు చెప్పు
ఎందుక నన్ను ఎందుకు మాటలు పలేస్తాడు మీ కొడుకు? నన్ను కుక్కలు తెంగాల్సిన మందు నాకు తెంగి ప్రయోగాలు చేస్తాడు కా.
చెప్పు.
ఓకే, నేను అసలు మీ వాడిని టచ్ చేయలేక నాయనా స్వామి. నన్ను నిజం ఒప్పుకున్నా, నిజం ఒప్పుకొని సావునా.
చేసావు?
నన్నెందుకు తెంగించావునా? నన్నెందుకు తెంగించావునా?
ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా కావాలనుకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. And thank you, thank you so much.
ఏ రొట్టె నా కొడుకు ఇక్కడ రా, రా. చాలా అతి పడుతున్నావు, అతి పన్నే కానీ
ఏమాతి కొట్టాక?
ఏమతి పన్నావు?
ఏకా ఏకా మొహం అంతా సింగిరించుకుంటున్నావు, ఏకా మొహం అంతా సింగిరించుకుంటున్నావు, కసురుకుంటున్నావు ఏకా?
చాలా అతి చెప్పిపోతున్నావే నువ్వు. నువ్వు చేసేది ఏంటి నాయనా?
పాలు పెరుగు ఏమన్నా తేయాలి నాక తెచ్చిస్తా తేక.
మాకు తెచ్చుకుంటాం కానీ చాలా అతి అయిపోతున్నావు. నువ్వేం చేసినావు నువ్వు?
ఏమాతి కా, ఏమాతి వడినా, ఏమాతి కా, ఏమాతి వడినా?
నువ్వు మావాని ఏం చేసినావు?
నేనేం చేసినాక మీ వాడిని?
ఏ నటన చేస్తావురా నువ్వు?
నేను ఎప్పుడు చేసినా? ఏం చేశాను? ఇక్కడ రమ్మని బయటికి తెలుసుకున్నా.
వస్తాడు, పనుకున్నాడు, వస్తాడు, లేలేడు, నడిచి లేకున్నాడు.
ఉండక అర్సాకు అర్సాకు, ఎదురుకెదురు మాట్లాడలేను నేనే, ఎదురుకెదురు మాట్లాడలేను నేనే.
మా
కుదురు కుదురురా.
వచ్చాడేదో ఏ ఎడవన్నా బా ఇంకా ఈడ పట్టుకున్నా, గుల్లకాడ పట్టుకోలే.
రా, కుట్లు పడినాయి ఇదంతా.
కొట్టినాడు మా.
ఏడన్నా కింద ఉన్నాడా?
నువ్వే కదరా కొడుతుంది, నువ్వేరా కొట్టింది.
నేనా? నేనా? నేను కొట్టానా? నేను కొట్టానా?
రే, నువ్వు నటన చేయకురా.
నేనెప్పుడు కొట్టానా నేను? నేనెప్పుడు కొట్టానా నేను?
మా నిన్న పోతంటే ఎవరిని తోలుకొచ్చుకుంటావు తోలుకొచ్చుకొని కూడా,
ఎందుకులేనా అవలే పడాకున్నా, వద్దులేనా అవలే.
ఎవరిని తోలుకొచ్చుకుంటావు తోలుకొచ్చుకొని కూడా అన్నాడు మా.
నేనా?
నువ్వే
ఏమిరా
కా మా అమ్మ చచ్చికా, నేను అస్సలు చెప్పలే కాట. కా మా అమ్మ చచ్చికా, నేను అస్సలు చెప్పలే కాట.
ఏమిరా నువ్వు చెప్పని, చిన్న పిల్లోడు అందుకే రా, చూడురా.
మీ అమ్మ నోరు తగ్గించుకోమను అని చెప్పి నేను
రే ఏరా, నేనేం చేసినారా నిన్ను?
కా నేనే వల్లే కదా, కా నేనే వల్లే కదా.
నువ్వు అన్నాడు మా. మీ అమ్మ చాలా జాస్తి చేస్తుంది మీ అమ్మ.
నో, నువ్వు చూసుకొని మాట్లాడు. ఎవరు మనుషులు నువ్వు మనుషుల్ని చెడ్డ యాకు, మీ అమ్మ నేను బాగా కలిసి ఉంటాం.
ఏ
నువ్వు
మీ అమ్మ ఏ పని చెప్పినా నేను పలుకుతా. మీ అమ్మ ఏ పని చెప్పినా నేను పలుకుతా.
కాదు, ఏమంటారు తెలుసా? మీ అమ్మ జాచిది, మీ అమ్మ టీలకు కాలు పాలకు పెరుగు పంపించి నేను చేయాలా రోజు? ఏం కూలి నా కొడుకు, మీ అమ్మకు పడాల్సిన ఏట్లు నీకు ఉన్నాయి అన్నాడు మా.
ఏ ఏమరా, నువ్వు ఎట్లా మాట్లాడే నువ్వు? ఆ?
ఒక నేను అనలేకట మీ కొడుకు మాటలు విని నా మీదకి రావాకు.
అన్న ఎందుకంటాడు?
మీ కొడుకు మాటలు విని నా మీదకి రావాకు.
అన్న ఎందుకంటాడు? నేను పంపించాను, రోజు పంపించాంటరా?
అన్నాడు మా.
నేను రోజు పంపించాంటరా?
అవుకా, నేను ఎప్పుడు అన్నాక మీ కొడుకుని? మీ కొడుకు దెబ్బ తిన్నాం. మమ్మల్ని మట్ట కొడిపి కొట్టేసాలే మీ కొడుకు. మమ్మల్ని మట్ట కొడిపి కొట్టేసాలే మీ కొడుకు.
అన్న ఎందుకంటాడు చెప్పు, చిన్న పిల్లాడు ఏమన్నా?
చిన్న పిల్లాడు, పాలాయి పిల్లాడు, పసి పిల్లాడు మీ కొడుకు. పాలాయి పిల్లాడు, పసి పిల్లాడు మీ కొడుకు.
లే.
దెంగుతాంటే గమ్మునుండేకి దెంగుతాను అనుకున్న దౌల కొట్టించా.
ఎటు నువ్వు ఇన్ని మాటలు మాట్లాడుతున్నావే, ఏమన్నా మాట్లాడుతున్నావు మేము?
ఒక నువ్వు ఊరికే కసురుకోక. ఒక నువ్వు ఊరికే కసురుకోక.
అంతే మిమ్మల్ని.
చెప్పుకోపో. ఏడికే తక్క మేము ఇప్పుడే నా మీద కోపంగా ఉంది. ఏడికే తక్క మేము ఇప్పుడే నా మీద కోపంగా ఉంది.
వాళ్ళమో చెప్పింది అంతే.
ఏమన్నాడు తెలుసునామా?
ఒక నేను చెప్పేంత వరకు మళ్ళీ మాట్లాడు.
ఏ ఆడోళ్ళ మీదకి పోతున్నావు ఏం మేం?
దెంగుతా మళ్ళా.
ఏం ఆడోళ్ళ మీదకి పోతున్నావు?
అవును, నేను ఎప్పుడు కొట్టినా మళ్ళా నా మీదకి పడతావా?
కాదమ్మా, మీ అమ్మకు పడాల్సిన ఏట్లు అన్నాడమ్మా.
ఇలా కేసు పెడితే పోలీసులు వస్తారు. ఇట్లా
ఒక అట కాదు నైనా స్వామి. ఒక అట కాదు నైనా స్వామి.
నువ్వు ఇట్లా మాట్లాడతావు నువ్వు? ఆ? చిన్న పిల్లలు కేసు పెడతావు, నన్ను కొడతావు నువ్వు, కొట్టే మొగుడిని.
ఒక నేను కొట్టాలే. నేను చెప్పింది విన్నాక మళ్ళీ మాట్లాడు.
ఏం కత్తుతారు మీకు కొడితే దిక్కోరు అన్నాడు మా. రే నువ్వు
అట్లా లెక్కని ఉన్నా నువ్వు మీ అమ్మకు నువ్వు నమ్మి చిక్కుతుంది ఇంకే రకం నా నువ్వు. అట్లా నా కొడుకున్నా నువ్వు.
రే నువ్వు
ఇప్పుడే మాట్లాడతా చూడు.
మల్టీ నా నువ్వు మల్టీ. ఆ పక్కన్న మాటలు ఈ పక్క దెంగచ్చు, ఈ పక్కన్న మాటలు ఆ పక్క దెంగ రకం మల్టీ నా నువ్వు. ఆ పక్కన్న మాటలు ఈ పక్క దెంగచ్చు, ఈ పక్కన్న మాటలు ఆ పక్క దెంగ రకం మల్టీ నా నువ్వు.
కాదమ్మా, ఏమన్నాడు తెలుసామా? మీ అమ్మ పని చెప్తే నేను రోజు పలకల్లా కూలినా కూడా కానీ కొడతా అంటే దావలో ఎవరు లేరు మా, బాధ వేసింది.
చూడరా చూడరా, ఎవరు కొడతాను? మేము పంపించినా నిన్ను ఒక్క రోజు పంపించినానా?
ఒక నేను కొట్టాలి చెప్పేంత వరకు మళ్ళీ మాట్లాడు.
చెప్పు.
చెప్పేంత వరకు మళ్ళీ మాట్లాడు.
చెప్పు.
ఏంది నువ్వు కసురుకుంటే?
నువ్వేంది బాగా కొడుతున్నావే? మాగిళ్ళు కొడతావు, మంచాలు కొడుకుంటావా?
అవును, నిజంగానే పాలు ప్యాకెట్లు దానికి ఏం నీకే జీతగానే? పాలు ప్యాకెట్లు దానికి ఏం నీకే జీతగానే?
నేను పంపించిన చూసినావా?
ఆ పంపిలే నువ్వు.
ఎప్పుడు పంపించినా?
అదే ఇట్లనే దీనికి
ఎప్పుడు పంపించినా చెప్పు, చూపి, ఎవరు సాక్ష్యం చూపి.
నువ్వు నిన్నలేంగా నా మేమ్మకు నాకు కొట్టాట వస్తుంది ఇప్పుడు.
కాదు, మీ అమ్మ చెప్పే కొద్దీ పని చెప్తాను అసలు. రే మూతికి మూతికి గుద్దినాడు, ఏం అవసరమా మీకు దిక్కు?
ఏంది చూడరా, పండు చూడరా.
నటన కమలాసన్.
దిక్కు.
యాన్నో తాగి పడిపోయి కింద దింగి.
ఏ, నువ్వు చెప్పలేరా? నువ్వు చెప్పలే?
నేనా?
ఆ?
నేను ఎప్పుడు చెప్పానా?
చెప్పలే?
నువ్వు తప్పుడు కూతురు మాట్లాడకు, నీకు మర్యాద ఉన్నా చెప్తా చూడు.
మా మీ అమ్మ మీ ఇంట్లో ఎవరు లేనప్పుడు మీ అమ్మ నెత్తి మీద రాలేస్తా అన్నాడు మా.
సంగ మర్యాద మాట్లాడరా. నాకు ఏమన్నా వచ్చి నువ్వే కేసు పెట్టి బాధ కొడతా.
ఒక్క నేనేమలేక, ఒక్క
బాగా గుర్తు పా, పా. మీ అమ్మ మీద నీ మీద పెడతా. నీ కొడుకు నేర్పించిన వాడిని కొట్టమని చెప్పి నా కొడుకునని చెప్పు.
నాకు తలకాయ నొచ్చింది ఇక్కడ, నన్ను ఇష్టపెట్టండి అక్క.
ఎందుకు ఇచ్చిపెట్టా? ఇటు, ఇటు,
తల్లి కొడుకులు కలిసి నా మీద అయితే నింద దెంగనికైతే ప్లాన్ చేశారు కదా. నా మీద అయితే నింద దెంగనికైతే ప్లాన్ చేశారు కదా.
చూడు, చూడు, పట్టుకొని చూడా? చూడు, పట్టుకొని ఇచ్చినాడు చెప్పు.
ఒక్క ఉండు కాదు చెప్పేంత వరకు ఈయన మళ్ళీ మాట్లాడు.
ఎందుకు అట్ట మాట మింది మీదకి వచ్చినావే?
ఒక నేను మీ కొడుకు నేమో లెక్క, నాకు తలకాయ నొచ్చింది, ఒక గ్లాస్ టీ తెపక. నాకు తలకాయ నొచ్చింది, ఒక గ్లాస్ టీ తెపక.
చూడుమా.
ఇప్పుడు నువ్వే నన్ను తిట్టేదామని చెప్తావే, నువ్వు అంత లేవు, ఇప్పుడు ఇంకా అంత లేవు.
కాదమ్మా, నీ దిక్కు. అబ్బా, నీ దిక్కు.
మేము వచ్చినామా? నువ్వే ఒత్తుకుంటావు, అబ్బా అంటావు.
నీకు ఎవరు మా దిక్కు?
పెడతాడు మళ్ళా.
చూడు.
నేను నీ ఇంటికి వచ్చి కూర్చుంటా.
ఒక్క నేను మీ కొడుకు తగలలేక, టచ్ కానీ చేయలేక.
నీళ్ళు రాపించుకుంటా.
నేను
కొన్నా, నేను దౌలకి దెంగుతాను నేను.
నువ్వు కొట్టినావా లేదా?
నువ్వు నిజం ఒప్పుకో.
లేదు మా, నిద్ర నీ నెత్తి మీద రాయి వచ్చాడంటమ్మా.
ఎక్కడ మనిషి?
రాయేనా? ఏంది? ఏంది కా నేను కొట్టుకుంటూ చచ్చిపోతే కా నేను. ఇటైతే నాకు తరంగా కా. ఎందుకా నన్ను ఎందుకు మాటలు పాలేస్తాడు కా మీ కొడుకు? ఎందుకా నన్ను ఎందుకు మాటలు పాలేస్తాడు కా మీ కొడుకు? నన్ను కుక్కలు దెంగాల్సిన మందు నాకు దెంగి ప్రయోగాలు చేస్తాడు కా.
అట్లా చేసేది ఎవరు, నువ్వా వాడు చేసినది?
అమ్మా, నీ దిక్కున్నాడు చెప్పుకో, నీ బుద్ధి. ఏ ఎర్రి పుక్కు నా కొడుకు అన్నాడు మా నన్ను.
నీకు ఏం రా, ఎవరు లేరు అనుకుంటున్నావు నువ్వు?
నువ్వే అంటావు, నువ్వే.
ఏం లేరా, కేసు పెడితే సరిపోతుంది. వాళ్ళమ్మ రమ్మ.
కేసు ఇంకేంది? ఆ, మా అమ్మ చెప్పు, నా గుద్దల కాలిచ్చి పెడతాది. మా అమ్మ చెప్పు, నా గుద్దల కాలిచ్చి పెడతాది.
చెప్తా.
మా అమ్మకి చెప్తే, ఆ?
చెప్తా.
కాదమ్మా.
మా కొడుకు ఇటు చేయమని చెప్పినారని.
నీ బుద్ధున్న సార్ చెప్పుకో. ఏ ఎర్రి పుక్కు నా ఇటు కొడతానమ్మా, చెంపలు చెంపలు తెంగినాడమ్మా.
ఏమిరా, నీ ఏజ్ ఎంతరా? మరి ఇంత పని?
ఒక మీ కొడుకు దెంగితే నన్ను దెంగడా?
కుజురు నాయనా, కుజురు నాయనా.
నన్ను దెంగాడు కానీ నిన్న నడ్డిపు అమ్మా, నడ్డిపులు ఇరిగి, ఎంకలు ఇరిగి.
నీకేమన్నా నీకు చూపి, కుట్లు చూపి. అక్కడ చూడు.
నా కుట్లు చూడు, నాకు సాక్ష్యాలు చూడురా, ఎందుకు నన్ను? మా
అవుకా, మీ వాడికి బయట దెబ్బలు పడినాయి, నాకు మూతి దెబ్బలు పడినాయి కా, ముఖ దెబ్బలు పడినాయి. మా, మా.
నేను
ఏం నటన చేస్తావురా నువ్వు, నటన చేస్తావురా? దెబ్బలు ఎవరికిరా?
ప్రూఫ్ ఎందుకు నటన చేశాను?
చూడు. అవి నటన.
ఏ, ఎందుకు నన్ను కొట్టినా? ఎందుకు కొట్టినాడు అడుగుమా?
ఒక్క నేను రాయితో దెంగితే బొక్క పడుతుంది, గీతలు పడవు కా ఇట.
ఎందుకు కొట్టినావు చెప్పు, ఎందుకు కొట్టినావు? ఎవరెవరు నీకు కొట్టినప్పుడు నువ్వు ఒకరివే కొట్టినావు కదా?
లేదు కా నిన్న అసలు.
నాకు చెప్పినారు, రొట్టెగాడు కొట్టినాడు.
ఒక్క.
నేను కేసు పెడతా.
నేను చెప్పేది రా.
ఆ?
ఏ? నేను చెప్పేది మాట్లాడు.
నువ్వేందంత మీదకి వచ్చినావే? నా మీదకి వచ్చినావు నువ్వు.
ఆ?
ఎవరు నువ్వు? నా కొడుకుని ఎందుకు కొట్టినావు?
మీ కొడుకుని ఎవరు కొట్టలేక? మీ కొడుకు నీ కమ్మలు ఉన్నాయి చూడు, ఇంకోటి.
ఆ?
చిన్న కమ్మలు.
ఆ?
అవి దెంకొచ్చి అన్న అమ్మి దెంగి ఒక 3 రోజుల నుంచి మందు తాగుతాడు.
మా వానికి అలవాటు లేదు నాయనా, నీకేమైనా ఉందేమో.
నేను అమాయకుని.
కమ్మలు నువ్వు ఏక కమ్మలు చూసుకో ఇంట్లో పోయి.
నేను అమాయకుని అంటున్నా.
అసలు కనీసం ఏందే కానీ మా చేడు తెలుసా, అంత మంచోడు తెలుసా నా కొడుకు.
నేనా?
ఆ?
ఉన్నా, నా మీద ఎందుకు నిన్న లెంగుతావునా?
మా కొట్టి నీ బుద్ధిని పిలుచుకొచ్చుకో. మా ఎట్ట కొట్టాడు, అందరి ముందర కొట్టినాడు మా.
ఏరా, ఏ నీకు ఎవరు లేరు అనుకుంటున్నావా? ఎట్లా నువ్వు? ఆ?
చెప్పు.
ఒక్క నేను అసలు మీ వాడిని టచ్ చేయలేక నాయనా స్వామి. ఒక్క నేను అసలు మీ వాడిని టచ్ చేయలేక నాయనా స్వామి.
ఒట్టలకు పండిదన్నాడు మేడం.
ఏ నేను నువ్వు ఎవరికి ఏం చేస్తున్నావు?
ఎందుకురా? మా ఏమంటామా వాడు?
నీకు తెలియలేదు, చిన్న చిన్న పిల్లడు నువ్వు కొట్టించుకొని ఇరుగురు కొట్టించుకొని మా ఆఫీస్ వచ్చావా?
తిట్టినాడు మా ఎట్టుంటే.
చూడు మరి.
ఎందుకు తిట్టినాడు అడుగుమా, నేను చచ్చిపోతా.
ఏమో తప్పు చేసినాడు?
నేను చచ్చిపోతే ఎవరు దిక్కు?
ఏం తప్పు చేసినాడు చెప్పు.
నేను చచ్చిపోతే ఎవరు దిక్కు?
నువ్వు చచ్చిపోతే నేనేం చేయాలన్నా? మా కుప్పలో నేను ఒక్కడిని, మా అమ్మ ముద్దుల కొడుకుని. ఆ కుప్పలో నేను ఒక్కడిని, మా అమ్మ ముద్దుల కొడుకుని.
ఇంకా మాకు ఒకటేనైనా
ఇదేంది నాకు టార్చరు? ఒక నువ్వు వదరాకు, నువ్వు వదరాకు. ఏందికా నువ్వు?
మాకు బాధ ఉండదా కొడుకు ఇటు కొట్టుకొచ్చే?
మా నేను ఊరేసుకుంటా, మా నేను ఊరేసుకుంటా, నేను ఊరేసుకుంటా రొట్టె, నాకు మానం పోయింది,
చూడు
చీర మంచిది లెక్క చీర.
మానం పోయింది నాకు, నేను ఊరేసుకుంటా.
నా ఉరి కాకుంటే అదే వేసుకో, నా మీద ఉన్నా మీరు వేసుకొని చావు, నాకేం చెప్పి చావాలా?
నేను రొట్టెగాడని రా చచ్చిపోతా.
మరి అంత అక్క చూడురా అమ్మయ్యా, చూడురా ఏం చేసినారు నువ్వు?
మా నచ్చంది, మా నచ్చంది, నచ్చంది, నచ్చంది మా నాకు.
ఏం తప్పు చేసినావురా? ఏం తప్పు చేసినాడు?
ఒక నువ్వు షో రాక షోలేకి రో మాట్లాడు వచ్చి షోలేకి. ఏంది షోలు కాడికి వచ్చి మరుగుటారు చెట్టు.
మరి మాకు బాధ ఉండదా చేరు కొడితే?
ఒక్క మీ కొడుకు ఏందో పడి చచ్చాడు. నేను నా మీద పల్లె, నేను దొంగలే మీ కొడుకుని.
నువ్వే కొట్టినావు చాచ, ఎందుకు కొట్టినావు? ఏం తప్పు చేసినాడు చెప్పు అని అడుగుతున్నా, అదే అడుగుతున్నా.
చెప్పు మనం, నేను చచ్చిపోతా, లేకపోతే నేను ఊరేసుకుని చచ్చిపోతా. రే రొట్టె, నేను నీ పేరు నా చచ్చిపోతా.
నా మెట్టుతో నేను కొట్టుకోవడం నా పొరపాటు కా.
కేసు పెడితే నేను కొట్టినాను ఒప్పుకుంటాం అంతే.
ఒక్క నేను కొట్టాలక్క నాయనా స్వామి.
మా వాడు చెప్పినాడు, కొట్టినాడు, వాడు తిడుతున్నాడు, తిడుతున్నాడు, కొడుతున్నాడు, ఏం చేసేది నేను దొంగ వచ్చినా ఇంటికి వచ్చి ఏడుతున్నాడు.
రోజు కాఫీ పోయేసట ఉడుకు నీళ్ళు వచ్చడం చేయి మీద.
ఏరా
ఏంది రొట్టె ఇది?
ఏంది నా సబ్బి దెంగుతా లేనా? సబ్బి దెంగుతా చెడ జైలుకు యాదవ్ జైలుకు దెంగండి కదా నన్ను.
నువ్వు అటు చేయాలని ఇట్లా చేసినావు.
ఒక్క నీకు ఎంత ముట్టుకొని చెప్పాలక్క? ఎంతున్నా మీ కొడుకు పక్కనే మాట్లాడవా, నా పక్క మాట్లాడవద్దుకా? ఎంతున్నా మీ కొడుకు పక్కనే మాట్లాడవా, నా పక్క మాట్లాడవద్దుకా?
నువ్వు అంతున్నావురా, అంత కొట్టి ఎట్లరా?
తాయి చచ్చి పన్నాడు కా, నా మీద దెంగుతా నిందాలంటే అర్థం చేసుకోకంటే నా మీద పడి సచ్చావు.
అమ్మా
తాగేవాడు మా కొడుకు కాదు, తాగేవాడు ఏం లేదు, మా కొడుకు మంచోడు.
చూసి చెప్పు మన గురు.
నువ్వు ఎందుకు చేసినావు? నువ్వు ఎందుకు చేసినావు? ఏం కోపం పట్టి చేసినావు?
ఒక ఇనుక నేను చెప్పేది, మీ కొడుకు తాగి చచ్చిపోయాడు కయ్యా.
నిన్నేమన్నాడు?
మా చూడు, మా తాయినాయన పుకారు కూడా పుట్టించా అంటున్నాడు మా.
ఎందుకురా మా వాడు అంత అల్లరి పని చేసావు?
మొన్న నువ్వు నిజం ఒప్పుకున్నా, నిజం ఒప్పుకొని సావునా? నన్నెందుకు దెంగిచావునా? నన్నెందుకు దెంగిచావునా? ఇంకా ఇరిగింది కదా, మేము కొట్టదు కదా నిన్ను.
అయినా అంత
కుంపల పోయి పడుకో సావు. నన్నెందుకు దెంగించావు మళ్ళా మాయమతో మేమతో?
నీ అమ్మ అన్నాడు మా నిన్ను.
రే చాలా అతి పడుతున్నావు, అతి పడినా కానీ
ఏమ్రా మా అమ్మ అంటారా నువ్వు?
ఒక నువ్వు ఏళ్ళు చూపించి మాట్లాడక్క, ఏళ్ళు చూపించి మాట్లాడక్క, నువ్వు ఏళ్ళు చూపించి మాట్లాడక్క.
మరి నువ్వు నన్ను అన్ని మొగోడువే నువ్వు.
ఆ ఏందికా నేనేమన్నా? నేను
మరి
నీ
అసలు తిట్టలేక మొన్న మీ అమ్మమ్మ నువ్వే తెచ్చావు, ఎవరు తీయాల్సిన అవసరమే లే.
మీ అమ్మని ఎంచుతావంటనే.